Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని బేతాళ కథలను విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు త్యాగమూర్తి. విక్రమార్క మహారాజు బేతాళుని తీసుకుని బయలుదేరి దారిలో వెళుతూ ఉండగా బేతాళుడు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజా, పూర్వము తాళ్లపాక అనే గ్రామంలో గోపాలుడు అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు వ్యాపార నిమిత్తం దూర ప్రాంతానికి పోయి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో నలుగురు యువకులు కలిసి ఓ బాలుడి కాళ్ళు చేతులు నరకడానికి ప్రయత్నించడం చూసి, కాళ్ళు చేతులు నరికేంతటి అపరాధం ఆ బాలుడు ఏమి చేశాడని వారిని ప్రశ్నించాడు. ఆజానుబాహుడు దృఢకాయుడు అయినటువంటి గోపాలుడు కోపంగా గద్దిస్తూ అడిగేసరికి ఆ నలుగురు యువకులు ఆ బాలుడిని విడిచిపెట్టి పారిపోయారు. భయంతో వణుకుతున్న ఆ బాలుడిని బుజ్జగించి, బాబు, నీవెవరు? ఆ యువకులు నీ మీద ఎందుకింత అఘాయిత్యానికి ఒడిగట్టారు అంటూ అడిగాడు గోపాలుడు. అందుకు ఆ బాలుడు, అయ్యా, నేను అనాథను. నా కాళ్ళు చేతులు నరకబోయిన వారు ఎవరో నాకు తెలియదు. కానీ వారు మాత్రం నన్ను అవిటివాడిగా మార్చి భిక్షాటన చేయించి ధనం సంపాదించాలనుకున్న దుర్మార్గులని వారి మాటల ద్వారా తెలిసింది అని చెప్పాడు. గోపాలుడికి అన్నీ ఉన్నా సంతానం లేదు. అందుకే ఆ బాలుడిని వెంటబెట్టుకుని తన గ్రామం చేరి ఒక శుభముహూర్తాన దత్తత చేసుకుని అతడికి రామకృష్ణ అని నామకరణం చేశాడు. రామకృష్ణ ఇంట అడుగుపెట్టిన వేళ విశేషం. గోపాలుడు భార్య కడుపు పండి నవమాసాలు నిండాక పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డకు రాధాకృష్ణ అని నామకరణం చేశారు. రామకృష్ణ రాధాకృష్ణలు సొంత అన్నదమ్ముల్లాగే ప్రేమానురాగాలతో కలిసిమెలిసి పెరగసాగారు. కొంతకాలానికి ఆ ఊరికి అనుకోని ఉపద్రవం ముంచుకొచ్చింది. దాపులనున్న అడవిలోకి ఒక రాక్షసుడు చేరి చీకటి పడగానే గొడ్డు గోదా మనిషి అనే తేడా లేకుండా పీక్కును తినసాగాడు. ఈ దురవస్థ ఆ ఊరికే కాక ఆ అడవి చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు సంభవించింది. దానితో అన్ని గ్రామాల నుంచి ఒక్కరు చొప్పున ధైర్యవంతులైన యువకులు రాక్షసుడి దగ్గరకు రాయబారానికి వెళ్ళి, నువ్విలా గ్రామాల మీద పడి ప్రజలను పీక్కు తినడం న్యాయం కాదు. నీవు ఈ అడవిని వదిలి గ్రామాల మీదకు రాకు. ప్రతిరోజు ఒక్కొక్క గ్రామం నుంచి నీకు బండెడు అన్నం ఒక మేకపోతును పంపిస్తాము అని అన్నారు. బండెడన్నం సరే, మేకపోతు బదులు ఒక మనిషిని పంపించండి, నాకు నరమాంసం లేకపోతే ముద్ద దిగదు అన్నాడు రాక్షసుడు. ఇక చేసేదేమీ లేక సరే అంటూ రాక్షసుడి దగ్గర ఒప్పుకొని వచ్చారా యువకులు. ఆనాటి నుంచి రోజుకో గ్రామం వంతున ఒక మనిషి బండెడు అన్నాన్ని రాక్షసుడి దగ్గరకు పంపుతూ ఉన్నారు.
ఆనాటి నుండి రాక్షసుడు గ్రామం మీద దాడి చేయటం మానుకుని అడవిలో వేటాడసాగాడు. కొంతకాలానికి మనిషిని పంపే వంతు గోపాలుడి కుటుంబానికి వచ్చింది. గోపాలుడు బయలుదేరుతుంటే, మీరొద్దు నాన్నగారు, ఆనాడు మీరు నన్ను రక్షించకపోయినుంటే ఇప్పుడు నిన్ను చనిపోయి ఉండేవాడిని. ఇన్నాళ్ళు నా ప్రాణాలు కాపాడిన మిమ్మల్ని కాపాడుకునే అవకాశం నాకు వచ్చింది. దయచేసి నాకు అడ్డు చెప్పకండి అంటూ బండిని తోలుకుని అడవిలోకి వెళ్ళాడు రామకృష్ణ. తల్లిదండ్రుల కళ్ళు గప్పి రామకృష్ణను అనుసరిస్తూ అడవిలోకి వెళ్ళాడు రాధాకృష్ణ. రామకృష్ణ రాక్షసుడి చెంతకు వెళ్ళేసరికి వాడు ఆకలితో మలమలలాడుతూ ఉన్నాడు. ఆహారాన్ని దానిని తెచ్చిన రామకృష్ణను చూస్తూ, ఓరి కుర్రకుంక, నాకు ఆహారం కావడానికి భయపడి బండిని నెమ్మదిగా తోలుకు వచ్చావా? ఇంత ఆలస్యమైంది అంటూ చంపి తినడానికి అతడిని అందుకోబోయాడు. అప్పుడు ఓ చెట్టు పక్కన నక్కిన రాధాకృష్ణ బయటికి వస్తూ, ఓ రాక్షసోత్తమ, నా సోదరుని విడిచిపెట్టు, ఆహారంగా నన్ను భక్షించు అంటూ అరిచాడు. అక్కడ రాధాకృష్ణను చూసి కలవరపడుతూ, ఓ రాక్షసేశ్వర, వంతు ప్రకారం నీకు ఆహారంగా వచ్చింది నేను కనుక నన్ను భక్షించి నా సోదరుణ్ణి విడిచిపెట్టి నీ రాక్షస నీతిని ప్రదర్శించు అంటూ పలికాడు రామకృష్ణ. వారిద్దరినీ చూస్తూ, బళి బళి, మీరిద్దరూ ఒకరి కోసం ఒకరు ప్రాణత్యాగం చేసుకోవడం చూస్తుంటే ముచ్చటేస్తున్నది. ఇంతకీ మీరిద్దరూ ఎవరు? ఎందుకిలా త్యాగాలు చేస్తున్నారు అని అడిగాడు రాక్షసుడు. రాక్షసుడి ప్రశ్నకు సమాధానంగా రాధాకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. రాక్షసోత్తమ, ఇతడి పేరు రామకృష్ణుడు, మా తల్లిదండ్రులకు దత్తపుత్రుడు. ఇతడు మా ఇంట అడుగుపెట్టిన నాటి నుంచి అన్నీ శుభాలే. మా ఇంటికి పెద్ద కొడుకు కనుక ఇతడిని విడిచిపెట్టి నన్ను భక్షించు అన్నాడు. కాదు రాక్షసేశ్వర, కాదు. రాధాకృష్ణుడు చెప్పినట్లు ఆ ఇంటికి పెద్ద కొడుకునైనా దత్తపుత్రుడినే నేను. ఒకానొకనాడు నా పెంపుడు తండ్రి జాలి తలచి నన్ను రక్షించకపోయి ఉంటే నేటికి నా బ్రతుకు లేదు. అలాంటి ఉత్తములకు కడుపు కోత మిగుల్చడం కంటే కృతజ్ఞతగా నా ప్రాణాలు అర్పించడం న్యాయం కదా అంటూ అడిగాడు రామకృష్ణుడు. వారిద్దరి మాటలు విన్న రాక్షసుడు, బాలల్లారా, మీ వల్ల నాకు జ్ఞానోదయమైంది. నేటి నుంచి నేను ఎవ్వరినీ బాధించను. మీరు మీ ఇంటికి సుఖంగా వెళ్ళండి అంటూ వారిద్దరినీ సాగనంపాడు రాక్షసుడు. విక్రమార్క మహారాజా, ఈ కథలో రామకృష్ణుడు త్యాగమూర్త, రాధాకృష్ణుడు త్యాగమూర్త, రాక్షసుడు త్యాగమూర్త అని అడిగాడు. బేతాళ, ఈ ముగ్గురిలో రాక్షసుడే త్యాగమూర్తి. రామకృష్ణ రాధాకృష్ణుల త్యాగంలో స్వార్థమున్నది, రాక్షసుడి త్యాగంలో లోక ప్రయోజనం ఉన్నది అని సమాధానమిచ్చాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి మౌనభంగం కలగడంతో తిరిగి చెట్టు కొమ్మకు చేరుకున్నాడు బేతాళుడు. తరువాత మనం వినబోయే కథ పేరు ఐక్యత.
రాజా విక్రమార్క, అమోఘమైన నీ పట్టుదలను చూస్తుంటే నీవు భుజానికెత్తుకున్న కార్యంలో విజయం సాధిస్తావని నాకు నమ్మకం కలుగుతోంది. నీ వంటి ఉత్తముడికి అంతా మంచే జరుగుతుంది. ఎంతో శ్రమకోర్చి ఎంతో సహనంతో నీవు చేస్తున్న ఈ ప్రయత్నం నిజంగా లోక కళ్యాణానికే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నిశిరాత్రి ఒంటరితనం, భుజాన బరువు, ఆరు కోసుల దూరం, రాజా, ఇంత శ్రమను అనుభవిస్తున్న నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి ఓ కథ చెబుతాను విను అంటూ కథను మొదలుపెట్టాడు బేతాళుడు. చాలా కాలం క్రితం శ్రీనాథపురంలో రాజశేఖరుడు అనే రత్నాల వ్యాపారి ఉండేవాడు. అతడికి పెండ్లి అయ్యి ఏళ్ళు గడిచినా సంతానం కలుగలేదు. సంతానం కలుగలేదనే చింత తప్ప మరే విధమైన చింత లేని శ్రీమంతుడు అతను. సంతానం కోసం అతడు, అతడి భార్య తిరగని పుణ్యక్షేత్రాలు లేవు, మొక్కని దేవుడు లేడు. ఇలా ఉండగా రాజశేఖరుడు ఒకనాడు దూరంగా ఉన్న రాజ్యానికి వ్యాపార నిమిత్తం బయలుదేరుతూ తన ఆస్తిపాస్తులన్నీ భార్యకు చెందినట్లుగా వీలునామా వ్రాయించి ఆమె చేతిలో పెట్టాడు. అది చూసిన భార్య ఇదేమిటని ప్రశ్నించగా, ఏమీ లేదు, నేను రెండు మాసాలలో తిరిగి వస్తాను. మొదటిసారి సముద్ర ప్రయాణం కదా, కీడెంచి మేలెంచమని పెద్దలు చెప్పారు కదా, అలానే ముందు చూపుతో ఈ పత్రాన్ని సిద్ధం చేయించాను అని బదులిచ్చాడు. వీలైనంత త్వరగా రండి, మీకోసం వెయ్యి కన్నులతో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి భర్తకు వీడ్కోలు పలికింది. మూడు మాసాలు గడిచిపోయాయి. రెండు మాసాలలో తిరిగి వస్తానన్న రాజశేఖరుడు తిరిగి రాలేదు. ఇంకో మాసం, మళ్ళీ ఇంకొక మాసం అలా గడిచినా కూడా రాజశేఖరుడు రాకపోయేసరికి ప్రమాదవశాత్తు ఏ సముద్రం తుఫానుకో సముద్రం దొంగలకో అతడు బలి అయి ఉంటాడని అందరూ అతడి భార్యకు నచ్చజెప్పి ఊరడించారు. రాజశేఖరుడు ఇంటికి దాపలనున్న చక్రపాణి అనే యువకుడు భర్త పోయి ఒంటరిగా ఉన్న రాజశేఖరుడు భార్య వద్దకు పోయి, నీకు సమ్మతమైతే నేను నిన్ను వివాహం చేసుకుంటానని చెప్పాడు. రాజశేఖరుడు ఇచ్చి వెళ్ళిన అపారమైన సంపదకు వారసుడు లేకపోవడంతో తను ఒంటరిగానే ఉంటే తన తదనంతరం ఆ సంపద అన్యుల పాలవుతుందన్న భయంతో అతనికి ఆమె సమ్మతం తెలియచేసింది. వారిద్దరూ వివాహం చేసుకున్న కొద్ది కాలానికే ఆమె గర్భవతి అయ్యింది. ఆమెకు నెలలు నిండుతున్న సమయంలో చనిపోయాడనుకున్న రాజశేఖరుడు తిరిగి ప్రత్యక్షమయ్యాడు. రాజా, ఈ కథ విన్నావు కదా, ఇప్పుడు చెప్పు, రాజశేఖరుడి భార్య ఎవరిని భర్తగా అంగీకరించి కాపురం చేయాలి? ఆమెకు పుట్టబోయే బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగాడు. అప్పుడు విక్రమార్క మహారాజు, బేతాళ, ఈ కథలో నీవు చెప్పిన దాన్ని బట్టి రాజశేఖరుడి భార్య కడుపున పెరుగుతున్న బిడ్డకు ముమ్మాటికి చక్రపాణియే తండ్రి. ఇక రాజశేఖరుడు చక్రపాణిలలో ఆమె ఎవరిని భర్తగా భావించి సంసారం సాగించాలన్నదే ప్రశ్న. చక్రపాణి అయినా ఆమె అయినా రాజశేఖరుడు చనిపోయాడని భావించి మాత్రమే వివాహం చేసుకున్నారు. కానీ రాజశేఖరుడు బ్రతికి ఉన్నాడని వారికి తెలియదు.
రెండవ వివాహంతో మొదటి వివాహం రద్దు అవుతుందని పెద్దలు చెప్పే మాట. కానీ ఆ రద్దుకు భార్యాభర్తలిరువురి అంగీకారం అవశ్యం. ఈ కథలో రాజశేఖరుడి అంగీకార ప్రసక్తి లేదు. ఎందుకంటే అంతకాలం అతను తిరిగి రాలేకపోయాడు. కనుక రాజశేఖరుడి భార్య తన రెండవ భర్త అయిన చక్రపాణితో కలిసి జీవించడమే సముచితం. ఆమెకు చక్రపాణికి అంగీకారమైతే ఆ ముగ్గురు కలిసి కూడా ఐక్యతతో జీవించవచ్చు అని సమాధానమిచ్చాడు విక్రమార్కుడు. విక్రమార్కుడి మౌనం భంగం కావడంతో బేతాళుడు తిరిగి తన స్థావరమైన మర్రి చెట్టును చేరుకున్నాడు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.